నమః. మన భారతదేశం నందు పాల్గొ గ్రామంలో ఉగ్రవాదులు దాడి చేసి ఇరవై ఎనిమిది ముప్పై మందిని సంహరించినటువంటిది సంఘటన. దీన్ని నిరసిస్తూ ఈ యొక్క రాక్షసత్వాన్ని నశింపచేయాలని చేస్తూ శ్రీ దత్తగిరి మహారాజ్ ఆశ్రమం నందు సంకల్పించి నలభై ఒక్క రోజు పాటు ఈ యొక్క యజ్ఞాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ యజ్ఞం ఎందుకు చేస్తున్నామంటే రాక్షసత్వం నశించి ధర్మాన్ని రక్షించబడాలి అనేటటువంటి విషయాన్ని సంకల్పించి ఈ యొక్క యజ్ఞాన్ని ప్రారంభించడం జరిగింది. ఇది ఒక ఈ ఆశ్రమ పీఠాధిపతులు, స్వామీజీలు, మఠాధిపతులే కాదు, భారతదేశం నిండా అందరూ కూడాను ప్రతి ఒక్క హైందవుడు, ప్రతి ఒక్క భారతీయుడు కులాలకు మతాలకు అతీతంగా వచ్చేసి ఈ యొక్క సంధ్యా సమయంలో ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రం మూడు సమయాల్లో మనకు ఏ రోజు ఏ సమయంలో మనకు సమయం దొరుకుతుందో ఆ సమయంలో ప్రతి ఒక్క ఇంటి వాళ్ళు, ప్రతి ఒక్క భారతీయుడు ఈ ప్రార్థన చేయాలి. ఈ ప్రార్థన చేసి మీరు ఏ మతానికైనా చెందినటువంటి వాళ్ళు కానివ్వండి, ఏ సంప్రదాయమైనా కానివ్వండి, మీరు రామునికి పూజిస్తారా, లేకుంటే శివునికి పూజిస్తారా, విష్ణువుకి పూజిస్తారా, హనుమంతుని పూజిస్తారా, ఎవరికి ప్రార్థిస్తారో మీ ఇష్టంగా ప్రార్థించాలి. ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా ప్రతి ఒక్క కడపలో మా దేశము రక్షింపబడాలి, మా దేశానికి ఏ హాని కలగొద్దు అనేటటువంటిది భగవంతునికి ప్రార్థించేటటువంటిది మనకి ఇప్పుడు ఈరోజు వచ్చింది. ఎందుకంటే మనకు ఆ మతస్థులో ఈ మతస్థులో కాదు, ముస్లిమ్స్ కావచ్చు, క్రిస్టియన్స్ కావచ్చు, హిందువులు కావచ్చు, సిక్కులు కావచ్చు, ఎవరైనా కానివ్వండి, యుద్ధం చేశారంటే ఈ భారతదేశం ఉండేటటువంటి వాళ్ళు నశించారనుకోండి, వారు ఎవరు ఎవరు ఉన్నారని వాళ్ళు బాంబులు వేయరు, భారతదేశం సర్వనాశనం అవుతుంది. వీళ్ళైనా వాళ్ళైనా ఎవరైనా కానీ బాంబు వేశారంటే ఒకరి మీద వేయరు, దేశం మీద వేస్తారు. కాబట్టి మన దేశన రక్షణగా ఉండాలి అని చెప్పేసి ప్రార్థన చేయాలి. ప్రతి ఒక్కరి బాధ్యత, ప్రతి ఒక్కరి మతస్థులు కానివ్వండి, ప్రతి ఒక్కరి కులం కానివ్వండి, ప్రతి వర్గం ఏ వర్గమైనా కానివ్వండి, భగవంతుడు అనేటటువంటి వాడు అందరికీ ఒకటే. కాబట్టి మూడు సమయాల్లో మీకు ఎప్పుడు సమయం దొరికితే అప్పుడు, పొద్దున ఉదయం సంధ్యా సమయము, మరి మధ్యాహ్నము, సాయంకాలం వర్గం. అందుకని ఎంతమంది మనకు దండెత్తారు ఇంతవరకు, పూర్వమే ఎన్నో వందలాది సంవత్సరాలు దండెత్తి మనం నశింపచేశారు. కానీ చెక్కు చెదరకుండా మన భారతదేశం ఉంది అంటే కారణం ఋషి పరంపర ఉంది కాబట్టి, ఈ ఋషి పరంపరలో మనం ఉన్నాం కాబట్టి మనకు భగవంతుడే మనకు ఉన్నాడు. భగవంతుని ప్రార్థించాలి, మనము విజయాన్ని పొందాలనేటటువంటి విషయంతోనే దత్తగిరి మహారాజ్ ఆశ్రమం నందు రుద్రయాగాన్ని పెట్టాము. నలభై ఒక్క రోజు నిరంతరంగా ఈ యాగం జరుగుతుంది కాబట్టి అందరు దీన్ని సహకరించాలి. ప్రతి ఒక్కరి ఇంట్లో కూడాను ఇది పూజ కార్యక్రమాలు చేసి భగవంతుని ప్రార్థించి అందరం వేడుకోవాలని తెలియ.